హలో అండి, నా డే అయితే దొండి ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మాపింగ్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే సామాన్లు డిష్ వాషర్లో వేసిన తర్వాత ఏ బటన్స్ ప్రెస్ చేస్తే త్వరగా అవుతుందో అది కూడా చూపిస్తానండి. ఈ వీడియో ఎండింగ్లో ఆ బటన్స్ ఏవి నొక్కితే చాలా త్వరగా సామాన్లు అయితే క్లీన్ అవుతాయో డిష్ వాషర్లో అది చూపిస్తాను మీకు. ఇక మాపింగ్ అయితే కొద్దిగా టైం అయితే తీసుకుంటుందండి. ఎంత ఫాస్ట్గా చేసినా కూడా కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. ఇలా అర్లీ మార్నింగ్ అంతా క్లీన్ చేసుకుంటేనే నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఎవ్రీడే అయితే ఈ విధంగానే చేస్తుంటాను నేను. ఇక అర్లీ మార్నింగ్ లేవడం అనేది అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అన్ని పనులు కూడా చాలా పర్ఫెక్ట్గా ఇంట్లో అయితే కంప్లీట్ అవుతాయండి. మీకు కూడా ఇంతేనా? ఒకవేళ అయితే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, ఈ విధంగా అంతా క్లీన్ చేసిన తర్వాత ఫ్లోర్ అంతా నీట్గా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా చుక్కల ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. నాకు ఇష్టమైన ముగ్గులు అయితే పెడుతుంటాను, అందులో కొద్దిగా ఈజీగా ఉండే ముగ్గులు అయితే పెడుతుంటాను. ఇదండి, ఈ విధంగా అయితే పెడతాను. మాకు అప్స్టేర్లకి పైనకి ఎవరు రారండి, అయినా కూడా నాకు ముందు నుంచి అలవాటే అనమాట. ఇలాగ అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకోవడం అలవాటే. ఇంకా ఈ మధ్య అంటే నేను వీడియోలు తీస్తున్నాను, అంతకుముందు ఏం వీడియోల కోసం కాదు కదా, నాకు ముందు నుంచి ఉండేటువంటి అలవాటే. అది మీకు చూపిస్తే బాగుంటుంది కదా అని ఈ మధ్య షూట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక మోటివేషనల్ వీడియో లాగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే ఇదండి ముగ్గు అయితే పెట్టేసుకొని సైడ్ కూడా ఈ విధంగా గీసాను చూడండి. ఇదండి, ఇంకా తర్వాత ఇక్కడ కొన్ని డిసెంబరం పూలు అయితే ఉండింటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఎక్కువ మొక్కలు పెంచుదామంటే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. 8 o'clock అంతా ఇంకా లంచ్ తర్వాత టిఫిన్ అన్నీ కూడా కంప్లీట్ కావాల్సి ఉంటుందన్నమాట మా ఇంట్లో. అందుకనే ఈ విధంగా ఇంకా పూజ అయితే మా హస్బెండ్ చేస్తారండి. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా పూజ అయితే తను చేస్తారు. ఇంకా నేను కూడా స్కూల్కి అయితే రెడీ అవుతున్నాను. ఇక ఈరోజు అయితే హరిత అనంత ప్లాంటేషన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అయితే ఉంది. సో దానికోసం మొక్కలు తెప్పించింటారనమాట. వాటిని అంతా నాటడము ఈ ప్రోగ్రామ్ అయితే స్కూల్లో ఈరోజు ఉంటుంది కాబట్టి ఇంకా సింపుల్గా అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను. విండోలో నుంచి ఎంత గాలి వస్తుందో చూడండి. ఆ కర్టన్ తీస్తుంటే మరి అది పడతా ఉందనమాట. అలాగే గాలి అయితే బాగా వస్తూ ఉంటుందన్నమాట లోపలికి. ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ అయ్యే లోపల చాలా టైర్డ్గా అనిపిస్తుంటుంది అనమాట. ఇంక వదిలేస్తే బాగా నిద్ర కూడా వచ్చేస్తుంది. ఇదండి ఇంట్లో పూజ అయితే చేసేసి తను వెళ్ళిపోయినారనమాట, బాక్స్ కూడా తీసుకొని. ఇంకా తర్వాత నేను స్కూల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా నేను కూడా బాక్స్ పెట్టేసుకొని ఇంట్లో చిన్న చిన్నవి ఏమన్నా సర్దే ఉంటే అవి అయితే వెళ్తానండి. సాయంత్రం అయితే డిష్ వాషర్లో సామాన్లు అయితే వేస్తాను, లేదంటే చేత్తో కడిగేస్తానండి. డిష్ వాషర్లో అయితే కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇంకెప్పుడైనా నాకు ఓపిక ఉందనుకోండి ఇంకా సామాన్లన్నీ చేత్తోనే కడిగేస్తానమాట. ఇంకా నేను వర్క్ చేస్తున్నది కస్తూరిబా స్కూల్లో కాబట్టి నైట్ డ్యూటీస్ ఉన్నాయంటే ఇంకా బాగా టైర్డ్ అయినప్పుడు ఖచ్చితంగా డిష్ వాషర్లోకి వేస్తానండి సామాన్లు.
ఇంట్లో కొద్దిగా వర్క్ అయిపోతానే ఇదండి ఈ ఉయ్యాలు అయితే ఊగుతూ ఉంటాను, ఇలాగ ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను స్టార్టింగ్లోనే, ఎందుకంటే మర్చిపోతానండి ఒక్కొక్కసారి ఈ పని హడావిడిలో పడేసి. ఇంకా టిఫిన్స్ అవి చేసేటప్పుడు ఇందులోకి ఏమేస్తాం అందులోకి ఏమేస్తాం ఇట్లాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి కదా ఆడవాళ్ళకి. ఇంకా అది అయిపోతూనే స్కూల్లోకి వెళ్ళి ఏ క్లాస్లో ఏ లెసన్ చెప్పాలో మైండ్లో అయితే అలాంటి థాట్సే వస్తుంటాయండి. ఇంకా ఈ విధంగా వర్క్ అయితే చేస్తుంటాను కానీ అలాంటి ఆలోచనలతోనే వర్క్ చేస్తుంటాను. సో 1 by 1 complete చేసిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోతాను. ఇక్కడ పక్షులకైతే రోజు వచ్చి అక్కడ కూర్చుంటున్నాయండి, అందుకనే వాటర్ అయితే చేంజ్ చేసి వెళ్తుంటాను. ఇదండి. ఆ తర్వాత వచ్చేసి వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే వేసేసాను అందులోకి. ఇంకా స్విచ్ ఆన్ చేసి వెళ్దాం ఉండని చెప్పేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆరేయచ్చులే అని చెప్పేసి ఈ విధంగా అయితే వేస్తున్నాను. తర్వాత ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడు కాబట్టి బట్టలన్నీ అయిపోతూనే తనైతే ఆఫ్ చేస్తాడు. ఇంక ఎవ్రీడే లేదా ఒక 2 డేస్కి వన్స్, ఎవ్రీడే వేయడానికే ప్రయత్నం చేస్తానండి నేనైతే బట్టలు. ఇంకా లేవనుకోండి ఇంకా 2 డేస్కి వన్స్ అనమాట. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వచ్చేసి బెండకాయ కూర చేశానండి. ఇందులోకి చింతపండు పులుసు వేసి మీరు ఎప్పుడన్నా చేసుకున్నారా? మా ఇంట్లో అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టము, అలా చేస్తుంటాను అనమాట. చూపిస్తాను చూడండి ఎలా చేస్తాను అనేది. ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు వేసిన తర్వాత ఇదండి బెండకాయలని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇదండి ఈ విధంగా ఆయిల్లో వచ్చేసి ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా వేయించినామనుకో కూర అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఆ తర్వాతనే నేను వచ్చేసి నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ తర్వాత టమోటా అయితే వేస్తాను. ఇదండి ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నాను, టమోటాలు అయితే 2 తీసుకున్నాను. ఇంకా ఈ విధంగా ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే సింపుల్ మసాలాని యూజ్ చేస్తాను, హెవీగా అయితే ఏం కాదండి. ఇదండి రాళ్ళ ఉప్పును కూడా వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి, తర్వాత వచ్చేసి ఇదండి తెల్లగడ్డలు ఇంత, ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, ధనియా పొడి, ఇంతే అండి. కొద్దిగా వాటర్ వేసేసి ఇక ధనియా పొడి ఎంత వేసుకున్నానంటే చూడండి ఇదండి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇంకా వాటర్ వేసిన తర్వాత నున్నగా పేస్ట్ చేసేసుకుంటాను చూడండి. మరీ నున్నగా కాదండి, ఎందుకంటే నేను పెద్ద మిక్సీ జార్ యూజ్ చేస్తున్నాను కాబట్టి. ఇందులోకి కారం పొడి వేసి దొండి ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. బెండకాయ కూర అయితే అందరికీ వస్తుంది, ఎలాగో నేను వీడియో తీస్తున్నానని. వెరైటీ వెరైటీ వంటకాలు చేద్దామని అనుకుంటే నేను ఒక ఎంప్లాయీ కాబట్టి మా ఇంట్లో ఏం చేసుకుంటానో అవే పెడుతుంటానండి వీడియోస్లో. సపరేట్గా చేసే కూడా నాకు టైం అయితే కుదరట్లేదు. రోజు స్కూల్కి వెళ్ళాలా, తర్వాత ఇంట్లో ఈవినింగ్ అయితే ఎడిటింగ్ వర్క్ కూడా ఉంటుంది కాబట్టి. చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికిస్తే చాలా టేస్టీ అయినటువంటి బెండకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ కోసం నైట్ అంతా నానబెట్టినటువంటి ఉద్దిబెల్లని అయితే వేస్తున్నానండి.
ఈ గ్రైండర్లో 2 స్టోన్ వెట్ గ్రైండర్ అనమాట. ఇది బటర్ఫ్లై 10 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఈ విధంగా ఉద్దిపప్పుని గ్రైండ్ చేసుకోవడానికి కానీ లేదా ఓలిగలు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు కానీ చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఇక అలసంద వడలు అయితే ఎంత బాగా వస్తాయంటే ఈ 2 స్టోన్ వెట్ గ్రైండర్ యూజ్ చేసి గ్రైండ్ చేసుకొని నేను వేసినప్పుడు మీకు చూపిస్తాను, చాలా బాగా వస్తాయండి. చూడండి పిండి అంతా చూడండి ఎంత త్వరగా గ్రైండ్ అయిపోయిందో ఈ విధంగా అనమాట. గ్రైండర్లోనే అర్లీ మార్నింగ్ ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలా త్వరగా అయితే నాకు పని అయితే కంప్లీట్ అవుతుందండి. మిక్సీ జార్లో అయితే ఎంతసేపు తిరుగుతుందని, దీంట్లో అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. నాకు వర్క్ చాలా త్వరగా అవుతుంది, చాలా టేస్టీ కూడా ఉంటాయన్నమాట ఉద్దివడలు. ఇందులోకి ఉప్పు, తర్వాత సోడా పొడి, కొద్దిగా వాటర్ అయితే వేసి గ్రైండ్ చేశాను కాబట్టి మరీ ఎక్కువ అయితే వాటర్ వేయకూడదండి. ఇదండి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట పిండి. ఇంకా తర్వాత వడలు వేసేటప్పుడు కూడా ఎలా వస్తాయో మీకు ఎలాగనో చూపిస్తాను కాబట్టి ఇదండి ఉప్పు సోడా పొడి వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నామంటే ఉద్ది వడలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఉద్ది వడలు వేసేటప్పుడు ఏమంటే ఐస్ క్యూబ్స్ ఉన్న వాటర్ని యూజ్ చేసినామంటే చాలా బాగా వేసుకోవచ్చండి. అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చాలాసార్లు అయితే వీడియోలో పోస్ట్ చేసినాను, కాకపోతే కొత్త సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారు కాబట్టి ఇంకా మరీ మరీ చూపిస్తున్నాను అనమాట. ఎలాగో నేను చేస్తుంటాను కదా. ఇంకా ఇదండి పిండిని ఈ విధంగా తీసుకొని ఇలాగా మధ్యలో హోల్ చేసుకొని ఇలాగైతే వేసుకోవాలండి. వాటర్ని ప్రతిసారి కూడా అలాగా మనము ఆ కూల్ వాటర్లోకి చేయిని అలా ముంచేసి పిండిని ఈ విధంగా తీసుకున్నామంటే చేతికి అంటుకోదనమాట. ఇదండి ఇలాగా ఎలా వస్తాయో ఏ విధంగా కాల్చుకుంటున్నానో మీరు గమనించండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇదండి ఈ విధంగా ఇలాగ ఒక స్పూన్ తీసుకొని మళ్ళీ అలాగ టర్న్ చేసుకున్నామంటే చాలా త్వరగా అవుతాయండి. ఇదండి చాలా బాగా వచ్చాయి కదా, ఇలా చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంట్లో అయితే కడుపు నిండా తినచ్చండి. అదే హోటల్లో అయితే ఇంకా ఒక్క వడ 2 ఇడ్లీ అవి ఏం సరిపోతాయి చెప్పండి. ఇలాగనమాట ఇంట్లోనే చాలా తేలిగ్గా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఇదండి ఈ విధంగా అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంత డెకరేషన్గా ఏం పెట్టనులేండి, నార్మల్గా పెడతాను. కాకపోతే ఎలాగో వీడియోకి మనకి ఏమంటారు అది తమ్నైల్ కావాలి కదా, తమ్నైల్ కోసం మరీ సపరేట్గా ఏం లే అని చెప్పేసి ఈ విధంగా డెకరేట్ చేసి పెడుతున్నాను. ఉద్దివడలు పైనంతా చాలా క్రిస్పీగా లోపలంతా బాగా ఉడికింటాయండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే తయారు చేస్తానన్నమాట. ఇక మా హస్బెండ్కి బాక్స్ కూడా కట్టించేసాను, తనైతే వెళ్ళిపోయినారనమాట. ఇది మా అబ్బాయి కోసము. ఇక మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. డిష్ వాషర్లో చూడండి ఇద్దో ఈ విధంగా అన్నీ యూజ్ చేసిన సామాన్లు ఈ విధంగా మొత్తం వేసేసి బటన్స్ ఎలా ఆన్ చేస్తానో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా ఇందులోకైతే ఒక ట్యాబ్లెట్ అయితే వేస్తాను. ట్యాబ్లెట్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇదండి ఇలాగ ఉంటుంది. దాన్ని ఎక్కడ పెట్టాలో కూడా మీకు చూపిస్తున్నా చూడండి ఈ వీడియోలో.
నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బటన్స్ ఎలా ఆపరేట్ చేయాలో చూపిస్తా చూడండి. ఇదండి, ఇది స్టార్ట్ చేస్తూనే 2 నిమిషాల 51 పడింది కదా. సో ఇందులో హాఫా లేదా ఫుల్ అడుగుతుంది. హాఫ్ సెక్షనే వేసాను కాబట్టి సామాన్లు ఇద్దో హాఫ్, పైన హాఫ్ కాబట్టి పైన బటను. ఎక్కువ 50లో 2 నిమిషాల పైన చూపించింది కాబట్టి అలా కాకుండా 50 మినిట్స్లోనే కంప్లీట్ అయ్యేటట్ల ఇదండి ఇక్కడ బటన్ సూపర్ 50 అలాగా ఆన్ చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అయిపోతుందండి. డిష్ వాషర్ని అయితే ఈ విధంగా నేను యూజ్ చేస్తూ ఉంటాను. నేను కొన్న డిష్ వాషర్ వచ్చేసి IFB అండి. IFB ఇదండి, పైన కూడా ఉంది చూడండి కంపెనీ నేము. Thank you అండి. Thanks for watching.